హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం ప్రతి ఒక్కరి మనసులో ఉండే ఒక పెద్ద భయం గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే, రేపు నా పరిస్థితి ఏంటి? మనం పొద్దున లేచినప్పటి నుండి రాత్రి పడుకునే వరకు ఏదో ఒక టెన్షన్లోనే ఉంటాం. నాకు ఆ ప్రమోషన్ వస్తుందా? రాకపోతే నా పరిస్థితి ఏంటి? ఒకవేళ అన్ని బాగానే ఉన్నా ఉన్నది ఎక్కడ పోతుందో, నా ఉద్యోగం ఎక్కడ ఊడిపోతుందో, నా గౌరవం ఏమైపోతుందో అంటే లేని దానికోసం ఆరాటం, ఉన్న దానికోసం పోరాటం. దీనివల్ల మనకు తెలియకుండానే మనం ఎప్పుడూ ఒత్తిడిలోనే బతుకుతున్నాం. మరి ఆ టెన్షన్ నుండి బయటపడి ప్రశాంతంగా ధైర్యంగా ఉండటం ఎలా? దీనికి సమాధానం 5000 సంవత్సరాల క్రితం యుద్ధభూమిలో చెప్పబడిన Bhagavad Gita అధ్యాయం 2 శ్లోకం 45లో ఉంది. కేవలం ఒకే ఒక శ్లోకం. ఈరోజు మనం దానిని లోతుగా మన జీవితంలో పనిచేసేలా నేర్చుకుందాం. Bhagavad Gita చాప్టర్ 2 వర్స్ 45 శ్లోకం. త్రైగుణ్యా విషయా వేద నిస్త్రైగుణ్యో భవార్జున నిర్ద్వంద్వో నిత్య సత్వస్థో Niryoga Kshema ఆత్మవాన్. శ్లోకం యొక్క అర్థం: అర్జున, లోకం ఎప్పుడు మూడు గుణాల మధ్య తిరుగుతుంది. మంచి, ఆవేశం, బద్ధకం. నువ్వు వీటిని దాటి పైకి వెళ్ళు. లాభనష్టాలు, సుఖదుఖాలు అనే డబుల్ మైండ్ గేమ్లో పడకు. ముఖ్యంగా కొత్తవి సంపాదించాలి, ఉన్నవి కాపాడుకోవాలి అనే టెన్షన్ వదిలేసి నీ మీద నీకు నమ్మకంతో ప్రశాంతంగా ఉండు. మనల్ని ఆడించే మూడు గుణాలు. మన మనస్సు ఎప్పుడూ ఒకేలా ఉండదు కదా. దానికి మూడు రంగులు ఉన్నాయి అనుకుందాం. బద్ధకం, ఆవేశం, మంచితనం. మొదటిది బద్ధకం. ఇది ఒక చీకటి లాంటిది. రేపు చూద్దాంలే, ఇప్పుడు ఎవరు వెళ్తారులే అని బద్ధకంగా పడుకోవడం, ఏ పని మీద ఇంట్రెస్ట్ లేకపోవడం, ఇది మనల్ని వెనక్కి లాగేస్తుంది. రెండవది ఆవేశం. ఇది ఎప్పుడు పరిగెత్తాలి, సంపాదించాలి, అందరికంటే నేనే పైన ఉండాలి అని మనల్ని ఉరకలు వేయిస్తుంది. పక్కింటి వాడు ఫోన్ కొంటే మనం అంతకంటే పెద్దది కొనాలి అనుకోవడం. దీనివల్ల మనసులో ఎప్పుడూ ఏదో తెలియని ఆందోళన ఉంటుంది. మూడవది మంచితనం. ఇది వెలుగు లాంటిది. అందరికీ సహాయం చేయాలి, ప్రశాంతంగా ఉండాలి అనిపిస్తుంది. శ్రీకృష్ణుడు ఏమంటున్నారంటే, అర్జున, ఈ మూడు గుణాలు ఒక రిమోట్ కంట్రోల్ లాంటివి. ఇవి నిన్ను ఎప్పుడూ అటు ఇటు ఆడిస్తూనే ఉంటాయి. నువ్వు ఈ రిమోట్ కంట్రోల్ని వేరు చేసి వీటన్నిటికీ పైన ఉండేలా స్థిరంగా ఉండటం నేర్చుకో. అంటే బయట ఏం జరిగినా నీ లోపల ప్రశాంతత చెడకూడదు. రెండవది, డబుల్ మైండ్ గేమ్ని ఆపేయండి. మన జీవితం అంతా ఒక పెండులం లాంటిది, అటు ఇటు ఊగుతూనే ఉంటుంది. ఎవరైనా మెచ్చుకుంటే ఆకాశానికి ఎగిరిపోతాం. అదే ఎవరైనా ఒక మాట అంటే పాతాళానికి పడిపోతాం. లాభం వస్తే పండగ చేసుకుంటాం, నష్టం వస్తే ఏడుస్తాం. సింపుల్గా చెప్పాలంటే మనం వాతావరణాన్ని మార్చలేం కదా. ఎండ వస్తే గొడుగు పట్టుకుంటాం, వాన వస్తే రెయిన్ కోట్ వేసుకుంటాం. కానీ వాతావరణాన్ని తిట్టుకుంటూ కూర్చుంటే మనకే నష్టం. అలాగే లైఫ్లో కష్టసుఖాలు అనేవి ఎండావాన లాంటివి, అవి వస్తూ పోతూ ఉంటాయి. అది తెలుసుకుంటే మనం ఎప్పుడూ ప్రశాంతంగా ఉండగలం. మూడవది యోగక్షేమం. ఇది మనందరినీ నిద్రపోనివ్వకుండా చేసే పెద్ద సమస్య. యోగం అంటే మన దగ్గర లేని దానికోసం ప్రాకులాడటం. ఆ కారు కొనాలి, ఈ ఇల్లు కొనాలి, పలానా జీతం రావాలి అని ఎప్పుడు ఏవేవో కోరుకుంటూ ఉంటాం. ఎప్పుడు ఏవేవో కోరుకుంటూ ఉండటమే యోగం. రెండవది క్షేమం. సరే, కష్టపడి ఏదో ఒకటి సంపాదించామనుకోండి, వెంటనే భయం మొదలవుతుంది. ఎవడైనా దొంగతనం చేస్తాడా, ఉన్న ఉద్యోగం పోతుందా, నా గౌరవం దెబ్బతింటుందా అని ఉన్నదానిని కాపాడుకోవడానికి పడే టెన్షన్. కృష్ణుడు చెప్పిన అసలు రహస్యం Niryoga Kshema. అంటే ఈ రెండిటి గురించి అతిగా ఆలోచించి బుర్ర పాడు చేసుకోకు. నువ్వు నీ పనిని 100% కష్టపడి చెయ్యి. నీకు ఏం కావాలో దానిని ఎలా కాపాడాలో ఆ భగవంతుడికి తెలుసు. నీ కర్మ నువ్వు చెయ్యి, ఫలితాన్ని నేను చూసుకుంటాను అనే ధైర్యంతో ఉండటమే అసలైన విజయం. కృష్ణుడు చెప్పిన ఆ Niryoga Kshema అనే పెద్ద మాటని మన చిన్న జీవితంలో ఎలా వాడుకోవాలో ఇప్పుడు చూద్దాం. మనకు వచ్చే సగం టెన్షన్లు రెండు విషయాల వల్ల వస్తాయి. ఒకటి, లేని దానికోసం ఆరాటం. రెండవది, ఉన్నది ఎక్కడ పోతుందో అని భయం.
వీటిని వదిలేస్తే లైఫ్ ఎంత బాగుంటుందో చూడండి. ఎగ్జాంపుల్, మీరు చదువుకునేటప్పుడు ర్యాంక్ వస్తుందా రాదా అని పక్కవాడి మార్కులతో పోల్చుకోకండి. అది మీ మైండ్ని డిస్టర్బ్ చేస్తుంది. ఒక్కటి గుర్తుంచుకోండి, మీరు క్రికెట్ ఆడుతున్నప్పుడు కేవలం స్కోర్ బోర్డ్ వైపు చూస్తూ ఉంటే వచ్చే బంతిని సరిగ్గా కొట్టలేరు. మీ పని కేవలం బంతిని చూడడం, దాన్ని కొట్టడం. స్కోర్ తానంతట తానుగా వస్తుంది. రిజల్ట్ గురించి భయం వదిలేస్తేనే మీ బుర్రలోకి చదువు ఎక్కుతుంది. ఎగ్జాంపుల్ 2, ఆఫీస్లో నా బాస్ నన్ను మెచ్చుకుంటాడా, నా పక్కవాడికి హైక్ వస్తుందా అని టెన్షన్ పడకండి. ఈ టెన్షన్ వల్ల మీరు చేసే పనిలో తప్పులు జరుగుతాయి. ఒక రైతు విత్తనం నాటిన తర్వాత అది ఎంత పెరుగుతుందో అని రోజుకు 10 సార్లు తవ్వి చూస్తే ఆ మొక్క చచ్చిపోతుంది. మీరు చేయాల్సిందల్లా నీళ్లు పోయడం మాత్రమే. మీ పనిని మీరు నిజాయితీగా చేస్తే సక్సెస్ మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఎగ్జాంపుల్ 3, చాలామంది తల్లిదండ్రులు పిల్లల భవిష్యత్తు ఏమైపోతుందో అని ఈరోజే లక్షలు కోట్లు వెనక్కేయాలని కంగారు పడుతుంటారు. ఆ కంగారులో వాళ్ళతో గడపాల్సిన సమయాన్ని కూడా మిస్ అవుతుంటారు. పిల్లలకి ఆస్తులు ఇవ్వడం కంటే వాళ్ళని మంచి మనుషులుగా పెంచడం ముఖ్యం. రేపటి గురించి అతిగా భయపడి ఈరోజు ఉన్న సంతోషాన్ని చంపేసుకోకండి. భగవంతుడు అందరికీ ఏదో ఒక దారి చూపిస్తాడు అని నమ్మకంతో ఉండండి. ఫ్రెండ్స్, నా చేతిలో ఉన్న పనిని నేను పర్ఫెక్ట్గా చేస్తాను, మిగిలినది ఆ దేవుడు చూసుకుంటాడు అని గుండె మీద చెయ్యి వేసుకొని చెప్పండి. అదే Niryoga Kshema. అప్పుడు నీ మనస్సు ఒక నిశ్చలమైన సముద్రంలా ప్రశాంతంగా మారుతుంది. ఫ్రెండ్స్, చూశారుగా, మనం పడే సగం టెన్షన్లన్నీ లేని దానికోసం ఆరాటం, ఉన్న దానికోసం భయం వల్లే వస్తున్నాయి. ఈ రెండిటిని పక్కన పెట్టి ఈ విషయంలో బతకడం నేర్చుకోండి. శ్రీకృష్ణుడు చెప్పినట్టు ఎప్పుడూ మీ ఆత్మ మీద నమ్మకంతో ఉండండి. లోకం ఎలా అన్నా సరే మీరు మీ ప్రశాంతతను కోల్పోకండి. ఈ వీడియో మీకు కొంచెమైనా ధైర్యాన్ని ఇచ్చిందని నేను నమ్ముతున్నాను. మీరు ఏ విషయంలో ఎక్కువగా టెన్షన్ పడుతున్నారో కింద కామెంట్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని లైఫ్ చేంజింగ్ వీడియోల కోసం మన Naresh Spiritual Tech ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ దోస్తులందరికీ ఈ వీడియో షేర్ చేయండి. మళ్ళీ కలుద్దాం. హరే కృష్ణ.